మనం పగిలిపోయిన అద్దాలు పడేస్తూ ఉంటాం కదా, ఇలా దీన్ని మంచిగా డెకరేషన్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. పడేయాల్సిన అవసరము ఉండదు. ప్రతిసారి ఇట్లా పగిలిపోని మనం చూసుకోమని పడేస్తూ ఉంటాం. అందుకు మనం ఒక పేపర్ని తీసుకొని ఈ పగిలిపోయిన అద్దం దాంట్లో ఇరికిచ్చేయాలి. అలాగే ఈ కలర్ పేపర్ని కూడా కట్ చేసుకొని అందులో పెట్టేసుకొని ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా కత్తిరించుకోవాలి. చిన్న వన్ ఇంచ్ పేపర్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కత్తిరించుకొని ఇలా లీఫ్ లాగా కత్తిరించుకోవాలి మనం అన్నిటినీ. ఇలాగే వైట్ పేపర్ కూడా అందులోనే మిర్రర్లో యాడ్ చేసేయాలి కత్తిరించుకొని. అలాగే పింక్ కలర్ పేపర్ కూడా వన్ ఇంచ్ మాత్రం ఇలా టిక్ చేసుకొని ఇట్లా అన్నీ ఒకటేసారి కత్తిరించుకొని ఫ్లవర్స్ లాగా చేసుకోవాలి. ఇలా పెద్ద సైజు పేపర్ని తీసుకొని ఇలా అన్ని ఒక్కొక్క లీఫ్ని మనం కత్తిరించుకొని టైం పడుతుంది కదా, ఇలాగ అన్ని ఫోల్డ్ పెట్టుకొని ఇలాగ లీఫ్ మాదిరిగా కత్తిరించుకోవాలి. చూడండి, అన్నీ వచ్చేసాయి. ఇలా ఒకటొకటి గమ్మేసి అతికించేసుకోవాలి ఫ్లవర్స్ని. ఇలా అతికించేసుకొని అన్ని ఫ్లవర్స్ని రౌండ్ మాదిరిగా చేసుకోవాలి. అతికించుకొని ఇలా మిర్రర్కి పెట్టేసుకోవాలి. చూసేది కదా, అద్దం ఎంత అందంగా చక్కగా ఉందో, పడేయాల్సిన అవసరము లేదు. మిర్రర్ చాలా అందంగా కొడుతుంది కదా.